ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 11వ అధ్యాయము 4వ వచనమును చదువుకుందాం. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత ఈ ఉదయకాలము ప్రభువు ఆయన యొక్క శక్తి కలిగిన జీవము కలిగిన మాట చేత ప్రభు మనలను ఆదరిస్తూ ఉన్నాడు, అనుదినము ధైర్యపరుస్తూ ఉన్నాడు, సమాధానముతో నెమ్మదితో మన జీవితాలను నింపుతూ ఉన్నాడు. ఎలా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా? మీరందరూ కూడా క్షేమముగా, సమాధానంగా, సంతోషంగా ప్రభువులో అనుదినము ఆనందిస్తూ ఉండాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రభువు సెలవిచ్చిన మాట మనము చదువుకున్నాం కదా, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు మహిమ పొందడానికి వచ్చినది అని ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా ఆయన నోటి ద్వారా పలుకుతూ ఉన్నాడు. ఇది ఏ సందర్భమో మనందరికీ కూడా తెలుసు కదండి. మరియా, మార్తా, లాజరు ప్రభు ప్రేమించిన కుటుంబం. మరి అనుకున్న రీతిగా ఒక వ్యాధి చేత లాజరు తన మరియా మార్తకు ఇష్టమైన సహోదరుడు హఠాత్తుగా మరణించినప్పుడు ప్రియ దేవుని బిడలారా, ప్రభు ఆ వార్త విన్నప్పుడు ఆయన అధైర్యపడలేదు, భయపడలేదు, మరి దుఃఖపడలేదు. కానీ ఈ వ్యాధి మరి దేవుని యొక్క మహిమ కొరకే వచ్చినది కానీ అతని మరణము కొరకు రాలేదు. అవును ప్రియ దేవుని బిడలారా, జీవము కలిగిన ఆ దేవాతి దేవుడు మన జీవితములో మరి ఎన్నో అద్భుత కార్యాలు, ఆయన మరణాన్ని గెలిచిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడైతే పునరుద్ధానుడిగా ఆరోహణమయ్యాడో ఆ మరుక్షణమే మరణపు ముళ్ళు విరువబడినది. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు బిడలుగా, విశ్వాసులుగా, రక్షణ అనుభవంలో ఆయన ప్రతిరూపాలుగా జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరణము లేదు. అవును, మరి ఈ రోజున ప్రభు సన్నిధిలో మృతి నొందిన వారు ప్రభువులో జీవము కలిగి నిత్యత్వములో ఆయనతో కూడా యుగయుగాలు జీవించే ధన్యతను ప్రభు మనకి అనుగ్రహించాడు. నెమ్మది కలిగిన జీవితం. అవును కదండి, ఈ లోక మనుషులకైతే మరి వారి జీవితం ముగింపుకి వచ్చినప్పుడు, వారి జీవితం ఈ లోకములో ముగింపుకి వచ్చినప్పుడు వారికి మరి సరి అయిన నిరీక్షణ లేదు. కానీ దేవుని బిడలకు మరణము లేదని ఆయన వాక్కు సెలవిస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడలారా, మరి నిత్యరాజ్యానికి వారసులుగా యుగయుగాలు ఆ తండ్రితో కూడా కలిసి మనము జీవించాలి అన్నదే ఆయన యొక్క ఉద్దేశం మన అందరి పట్ల. అవును, ఏ విషయాన్ని బట్టి ఒక వ్యాధి, ఒక మరి ఆత్మీయంగా కానీ ప్రియ దేవుని బిడ్డలారా, భౌతికంగా కానీ మరి అస్వస్థతకి మనము గురై ప్రార్థనలో ముందు కొనసాగలేకపోతున్నామా? మరి భౌతికంగా మరి శరీర బలహీనతలను బట్టి ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఆనందించలేకపోతున్నామా? ఏ అస్వస్థతకి ఈ ఉదయకాలం మనం గురైనా మరి మానసికంగా దేవునిలో మనం ముందుకి కొనసాగలేని పరిస్థితుల్లో మరి సాతాను ఎన్నో విధాలుగా మనలను బలహీనపరుస్తూ కృంగజేస్తూ ఉన్నాడా? దేవుని వాక్కు సెలవిస్తూ ఉంది, నీకు వచ్చిన సమస్య నిన్ను నశింప చేయటానికి కాదు, నీకొచ్చిన శోధన నిన్ను కృంగజేయటానికి కాదు. ప్రియ దేవుని బిడ్డ, నీవు కలిగిన సమస్యల నుంచి ఆయన నిన్ను విడిపించి ఆయన నామాన్ని మహిమపరుచుకోవాలి అన్నదే ఆయన యొక్క ఉద్దేశం. అవును, మరి ఆ యొక్క తల్లి మరి ఆ సహోదరులు మరియా మార్తా దుఃఖిస్తూ ఉన్నప్పుడు ప్రభు దుఃఖించవద్దు, మరి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని చెప్పి మరి సమాధిలో మరి 4 రోజులు పాతి పెట్టబడి ఉన్న లాజరును ఒక్క మాటతో ఆయన మరి మృతుల లోకం నుంచి లేపిన దేవుడుగా ఉన్నాడు. లాజరు చనిపోయి తిరిగి లేచాడు అని ఆ ఊరి వారందరూ కూడా తెలుసుకొని ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభువుని మహిమపరిచిన వారుగా మనం చూస్తా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలానే మన జీవితాల్లో కూడా ఏ మరి బలహీనత చేత, ఏ పాపము చేత, ఏ శోధన చేత ప్రభువుని మరి ప్రభువులో మరి మనము బలహీనులుగా ఉన్నామో మరి దేవుని ఎదుట మనలను సరిదిద్దుకొని దేవుని మహిమపరిచే విధంగా మన జీవితాలు ఉండాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. ప్రభువుకి మహిమ కలిగే విధంగా మన యొక్క ఆత్మీయ జీవితం ఈ లోకములో ప్రభువుకి మహిమ తెచ్చే విధంగా, ప్రభువుని ఘనపరిచే విధంగా మన అనుదిన జీవితంలో, మన దైనందిన జీవితాల్లో ప్రభువుకి మహిమ కలిగే విధంగా ఉంటుందా? అలా అయితే నీవు ధన్యుడవు, ధన్యురాలు. ఏ శోధన, ఏ శ్రమ, ఏ వ్యాధి నిన్ను ఏమీ చేయలేదు. నీకు కలిగినది నిన్ను నాశనం చేయటానికి, నిన్ను అంతం చేయటానికి కాదు, కానీ ప్రతి బంధకం నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి మరి వ్యాధి నుంచి ఆయన నిన్ను విడిపించి ఆయన నామాన్ని మహిమపరచుకోవాలని, నిన్ను బట్టి అనేకులు ప్రభువులో మరి విశ్వాసములో రావాలన్నదే ప్రభు యొక్క ఉద్దేశం. ఆనాడు లాజరు మరి పునరుద్ధానుడిగా మరణించి తిరిగి లేచిన వాడుగా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది ప్రభువును విశ్వసించారో ఈ రోజున మరి మన జీవితాలను బట్టి, మన సాక్ష్యమును బట్టి అనేకులు ప్రభు యొక్క మార్గములో నడిపించబడాలి. అవును, వీరు దేవుని బిడలు. వీరు ఎన్ని శోధనలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని వ్యాకులతలున్నా వీరు ఎప్పుడు కూడా మరి దుఃఖించిన వారుగా ఉండరు, విచారించిన వారుగా ఉండరు. వారి రక్షకుని యందు ఎల్లప్పుడూ ఆనందించే వారుగా ఉంటారు అని ప్రభు మరి ఈ లోక ప్రజలు మరి మన ఎదుటి వారు మనలను చూసినప్పుడు ప్రభువుని మహిమపరచాలి. వారి ఆనందం, వారి రహస్యం యేసుక్రీస్తే. మరి వారి యొక్క విజయవంతమైన జీవితం కారణం యేసుక్రీస్తే. ఆయన వారి జీవితాల్లో ఆనందాన్ని నింపాడు అని నిన్ను బట్టి, మన అందరిని బట్టి కూడా ప్రభు నామానికి మహిమ కలగాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము దేనిని బట్టి విచారించొద్దు. దేవుని నామానికి మహిమ కలగటానికే నీకు కలిగిన శోధనలు, శ్రమలు వాటి నుంచి విడిపించగలిగిన సమర్థుడైన దేవాతి దేవుణ్ణి నీవు కలిగి ఉన్నందును బట్టి ప్రభుని స్తుతించు. అధికమైన ప్రభు యొక్క మహిమ ఆయనకు మన ద్వారా చెల్లించబడులాగున ప్రభుకి మనల్ని మనం అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ఈ ఉదయకాలము ప్రభువా నీ మాటల చేత నీ బిడ్డలను ధైర్యపరిచి ఆదరించినందుకు వందనాలయ్యా. తండ్రి నాయనా, ఈ మాటలు విన్న బిడ్డల జీవితాల్లో ఏ శోధన, ఏ వ్యాధి, ఏ మరణ భయం ఉన్నదో, ఏ దుఃఖం ఉన్నదో, ఏ కృంగుదల ఉన్నదో నీవెరిగిన దేవుడవు. వారితో నువ్వు చెప్తున్నావు, ఈ శోధన, ఈ వ్యాధి మరణము కొరకు కాదు, కానీ దేవుని నామ మహిమార్థమై వచ్చినది. అవునయ్యా తండ్రి నాయన, శోధించుట ద్వారా సువర్ణముగా మార్చే దేవుడవు ప్రభువా. ఒక వ్యాధి, ఒక శోధన, ఒక శ్రమ తండ్రి మమ్ములను అధికమైన ఆశీర్వాదమునకు, అధికమైన మేలుకు, అధికమైన ఆనందానికి మమ్ములను తీసుకొని వెళుతుందని నీ బిడ్డలు నిశ్చయత కలిగి ఉదయకాలము వారి పడకల మీద నిన్ను ధ్యానిస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నిన్ను ఆరాధిస్తూ వారి జీవితాలను బట్టి ప్రభువా నీకు అత్యధిక మహిమ కలిగే విధంగా, ఈ లోక మనుషులు చూసినప్పుడు నీ నామానికి మహిమ కలిగే విధంగా అయ్యా వారి సాక్ష్యాలను బట్టి, వారి జీవితాన్ని బట్టి, వారి ప్రవర్తనను బట్టి ప్రభువా నిన్ను ఘనపరిచే వారిగా ఉండలాగున నీ బిడ్డలను ఆశీర్వదించండి, ధైర్యపరచండి. కృంగిన ప్రాణాలను, దుఃఖంలో ఉన్న వారిని నాయనా, మరి వేదనలో ఉన్న వారిని ధైర్యపరచండి. భయభీతుల్లో ఉన్న వారిని ప్రభువా మీరు విడిపించండి. కృప చూపమని వేడుకుంటూ నీ బిడ్డల్ని బాహువులకు అప్పగించుకుంటూ నీ వాక్యము చేత మీరు నీ బిడ్డలను సంపూర్ణంగా నీలో బలపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. Have a nice day. Thank you.